ప్లీజ్ ఏ అరోమాకే. ఇప్పటికే 10 అటెంప్ట్స్ చేశాను. సో అది అరుస్తూ ఉంది, నేను పాజ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను వీడియో. సో దానికి ఏమైందో ఈరోజు మా ఇంటి పక్కన ఒక డాగ్ ఉంటుందన్నమాట. సో అది నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడల్లా నా వాయిస్కి అరుస్తూ ఉంటుంది. హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇవాంటి వీడియో వచ్చేసి మీషో హాల్తో పాటు జుడియో హాల్ని కూడా షేర్ చేయబోతున్నాను. రీసెంట్గా నేను హైదరాబాద్ వెళ్ళాను అనమాట. అక్కడ ఆన్ the వేలో నాకు జుడియో షాప్ అనేది కనిపించింది. అక్కడికి వెళ్ళాను. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మన గర్ల్స్కి కావాల్సిన అన్ని రకాల మేకప్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. కొన్ని కుర్తీస్ అలాగే కొన్ని పిల్లల అవుట్ఫిట్స్ అనేవి నేను తీసుకొచ్చాను. అవి నేను అక్కడ ఏం పర్చేస్ చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అండ్ అంతకంటే ముందు మనమైతే మీషో హాల్ చూసేద్దాము. మీషోలో నేను ఒక బ్యూటిఫుల్ బ్లౌజ్ అనేది చూశానండి. అది కూడా రెడీమేడ్ అనమాట. ఈ మధ్యకాలంలో లేడీస్ అందరూ రెడీమేడ్ వేసుకోవడానికి చాలా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే మంచి డిజైన్ వేర్ వస్తుంది, అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కదా, అందుకని చెప్పేసి ఎక్కువగా ఇష్టపడుతున్నారు అనమాట. అండ్ నేనైతే మీషోలో ఒక మంచి బ్లౌజ్ తీసుకున్నాను. చాలా చాలా నచ్చింది నాకు. సో మీకు కూడా నచ్చుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నాను. సో ఇదనమాట బ్లౌజ్, చాలా బాగుందండి. సో కాస్ట్ అయితే అండర్ 500 రూపీస్, అంటే 450 ఆ చేంజ్లో ఉంటుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మంచి డిజైనర్ వేర్ అనమాట. సో ఈ వర్క్ చేయించుకోవాలన్నా మనకి బయట ఎక్కువ కాస్టే పడుతుంది. అండ్ చాలా బాగుంది అసలు. వి షేప్ నెక్ అయితే ఇచ్చారు. కొంచెం డీప్ అనిపించింది కానీ డీప్ అయితే లేదండి. సో నేను వేసుకొని చూశాను. సో మనం శారీ సింగిల్ ప్లీట్స్ పైన కూడా పెట్టేసుకోవచ్చు అనమాట, అంత బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో లెంత్ స్లీవ్స్ వరకు ఇచ్చారండి. సో హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా మంచిగా వర్క్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి మంచి రాయల్ బ్లూ కలర్ అనమాట. సో దీనిపైన ఇలా గోల్డ్ కలర్ కాంబినేషన్తో మనకి వర్క్ అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ ఉంది. సో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. వీడియోలో మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో బయట కూడా అదే కలర్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను మీకు షేర్ చేస్తున్నాను. చాలా చాలా బ్యూటిఫుల్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ ఫ్రంట్ అలాగే బ్యాక్ సైడ్ మనకి సేమ్ నెక్ అండి. వి షేప్ నెక్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ హుక్స్ అయితే ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ వర్క్ చూసినట్లయితే చాలా నీట్గా ఉందండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నాకైతే ఈ రాయల్ బ్లూ కలర్ బాగా నచ్చింది, నేను తీసుకున్నాను. అండ్ ఎన్ని కలర్స్ ఉన్నాయి అనేది నేను స్క్రీన్ పైన కూడా చూపిస్తాను, ఆ ఫోటో యాడ్ చేస్తాను, చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ కలర్ అండి. సో చిన్నప్పుడు నాకు సేమ్ కలర్ కాంబినేషన్లో హాఫ్ శారీ ఉండేదన్నమాట. చాలా చాలా ఇష్టం అది నాకు. అండ్ ఇప్పుడు సేమ్ కలర్ శారీ అయితే కనిపించింది నాకు మీషోలో. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. వీడియోలో ఇంకా లైట్గా కనిపిస్తుంది కానీ రియల్గా ఈ ఆరెంజ్ కలర్ అనేది చాలా థిక్ కలర్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్ అండి. మనకి వీడియోలో పర్పుల్ కలర్ కనిపిస్తుంది.
సో ఇదనమాట యాక్చువల్ కలర్. సో నేను అక్కడ లైటింగ్ అనేది అడ్జస్ట్ చేశాను కాబట్టి మనకి సేమ్ కలర్ అయితే కనిపిస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అండ్ ఈ శారీ వచ్చేసి మనకి ఆర్గాన్జా శారీ అండి. ఈ వీడియోలో నేను 2 శారీస్ అయితే షేర్ చేయబోతున్నాను. ఈ 2 శారీస్ కూడా ఆర్గాన్జా శారీస్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అండ్ కింద వైపు మనకి బార్డర్ వచ్చేసి ఇలా వైలెట్ కలర్ అలాగే గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇక్కడ మనకి సీక్వెన్స్ లైన్స్ కూడా ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్. అలాగే డిజైన్ వచ్చేసి చాలా డీసెంట్గా చాలా బాగుంది. అండ్ పైన వైపు బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. సో ఇది వచ్చేసి కొంచెం మీడియం సైజ్ బార్డర్ అనమాట. శారీని ఓవరాల్గా చూసేద్దామండి. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, వైలెట్ అలాగే గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఇలా టెజిల్స్ కూడా ఇచ్చారనమాట శారీకి అంతా. శారీ అంతా మనకి ప్లెయిన్లో ఉంటుందండి. పై వైపు ఇలా గోల్డ్ కలర్ బార్డర్, మిడిల్ అంతా మనకి ఆరెంజ్ కలర్ శారీ అండ్ కింద వచ్చేసి ఇలా బార్డర్ అయితే ఉంటుంది. అండ్ ఈ శారీ నేను కట్టుకొని కూడా మీకు ఒక చిన్న వీడియో క్లిప్ అనేది యాడ్ చేస్తాను, సో that మనకి ఐడియా ఉంటుంది. అలాగే శారీ అనేది మనకి ఎంత లెంత్ ఉంది అనేది కూడా తెలుస్తుంది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వైలెట్ కలర్లోనే ఇచ్చారు. ఈ బ్లౌజ్కి పైన వైపు ఇలా చిన్న బార్డర్ అండ్ కింద వైపు ఇలా పెద్ద బార్డర్ అయితే ఇచ్చారు. ఈ మధ్య కాలంలో ఇలా బ్లౌజెస్ అనేవి చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయి. సో మీషోలో కూడా మంచిగా అప్డేట్ అయింది ఈ ట్రెండ్ అనేది. శారీ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు నేను చూపించిన బ్లౌజ్ అలాగే ఈ sari and next sari codes అన్నీ నేను స్క్రీన్ పైన ఇస్తాను. నచ్చుంటే ఒకసారి ఆ కోడ్స్ యూస్ చేసి మీషో యాప్లో పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ శారీ కూడా ఆర్గాన్జా శారీ అండి. సో ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్లో ఉంటుంది. స్కై బ్లూ, ఇది వచ్చేసి red colour and light purple colour కాంబినేషన్లో ఈ శారీ ఉంటుంది అనమాట. బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్ అలాగే రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. శారీ ఓవరాల్గా చూసేద్దాం. ఇందాక చూపించిన ఆరెంజ్ శారీ వచ్చేసి కొంచెం రఫ్గా ఉంది అండ్ ఈ శారీ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది అండ్ లైట్ ట్రాన్స్పరెంట్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు అండ్ ఇక్కడ టెజిల్స్ కూడా ఇచ్చారనమాట. శారీకి పైన వైపు ఇలా చిన్న బార్డర్ ఇచ్చారు అండ్ ఈ శారీకి కింద వైపు ఇలా మీడియం సైజ్ బార్డర్ అయితే ఇచ్చారు. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. శారీ ఓవరాల్గా ఇలానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు మనకి. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారనమాట. సింప్లీ సూపర్ అండి. ఈ శారీస్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. కాస్ట్ కూడా నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. అండ్ నచ్చుంటే మీరు మీషోలో పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి జుడియో హాల్ చూసేద్దామండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఎప్పటి నుంచో కొన్ని వీడియోస్లో చూస్తూ ఉన్నాను జుడియోలో ప్రైజెస్ అనేవి చాలా తక్కువ కాస్ట్లో ఎక్కువ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అవేంటి, నేనేం తీసుకున్నాను అనేది అయితే షేర్ చేస్తాను, చూసేయండి. రీసెంట్గా నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు నాకు జుడియో షాప్ కనిపించింది. అక్కడ నేను కొన్ని ఐటమ్స్ అయితే పర్చేస్ చేశాను. సో నేనేం తీసుకున్నాను అనేది షేర్ చేస్తున్నాను. చాలా తక్కువ బడ్జెట్లో ఎక్కువ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట నేను ఈ షాపింగ్ వల్ల. సో ఫస్ట్ అయితే వెన్ను పాపకి ఈ డ్రెస్ తీసుకున్నానండి. ఈ వైట్ కలర్ జీన్స్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఇది ట్రెండింగ్లో నడుస్తుంది అనమాట ఈ మోడల్ అనేది. జీన్స్ అనేది టైట్గా లేకుండా కొంచెం లూజ్గా, అంటే ప్లాజో టైప్ జీన్స్ అనమాట ఇది. అండ్ దీనిపైకి నేను ఇది టాప్ అనేది తీసుకున్నాను. చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. కంపేరింగ్ టు వేరే అదర్ షాప్స్ పిల్లలవి ఎక్కువ ఉంటాయి కదా కాస్ట్, ఇక్కడ నాకు చాలా తక్కువ అనిపించింది. అందుకని నేను పాపకి అలాగే బాబుకి కూడా తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి 699 రూపీస్, 699 పడింది, అంటే 700 అనమాట. అండ్ ఇది వచ్చేసి 400 అలా పడింది. బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ డ్రెస్ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది బాబు కోసం తీసుకున్నాను. ఇది షర్ట్ అనమాట. హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి ఈ షర్ట్కి. మంచి కలర్ కాంబినేషన్. అలాగే ఈ సమ్మర్లో ఇలా కాటన్ క్లాత్స్ అనేవి చాలా కంఫర్ట్గా ఉంటాయి. సో ఇవైతే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి 500 రూపీస్లో మనకి మంచి షర్ట్ అయితే వచ్చింది. అండ్ ఈ షర్ట్కి కాంబినేషన్గా నేను షార్ట్ అయితే తీసుకున్నాను అనమాట ఇలా. సో ఇది కూడా చాలా సింపుల్గా చాలా బాగుంది. షర్ట్కి మ్యాచింగ్గా తీసుకున్నాను. అండ్ ఇది దీని కాస్ట్ వచ్చేసి 299 అనమాట. పాపకి వైట్ జీన్స్ తీసుకున్నాను కదా, సో మ్యాచింగ్గా ఈ షూ అయితే తీసుకున్నాను. లైట్ వెయిట్ అనమాట, చాలా చాలా బాగున్నాయి. అండ్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 400 రూపీస్లో వచ్చేసాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. బట్ లైట్ వెయిట్ పిల్లలు మంచిగా ఇష్టపడతారు కదా, సో ఇలా అయితే ఉన్నాయి షూ. నెక్స్ట్ వచ్చేసి నేను నైట్ డ్రెస్ తీసుకున్నానండి. కుర్తీస్ కూడా ఉన్నాయి, బట్ నాకు నార్మల్గా అనిపించాయి, అందుకనేసి నేను కుర్తీస్ అయితే ఏం తీసుకోలేదు. ఇది వచ్చేసి టీ షర్ట్ అనమాట. సమ్మర్లో కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పేసి ఎల్ సైజ్లో తీసుకున్నాను. టీ షర్ట్స్ అలాగే నైట్ వేర్ డ్రెస్సెస్ మాత్రం చాలా బాగున్నాయి అక్కడ. అండ్ ఇది వచ్చేసి లోయర్ అనమాట ఈ టీ షర్ట్కి.
కొన్ని కాస్మెటిక్స్ అయితే తీసుకున్నానండి. సో అన్నీ చాలా budget friendly. So 50 rupees, 79 rupees అలా ఉన్నాయి. నాకైతే చాలా బాగా అనిపించి కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చేసాను. ఇది వచ్చేసి కాఫీ ఫేస్ ప్యాక్ అండి. మనకి సీరం షీట్ మాస్క్ ఉంటుంది కదా, అదనమాట. అండ్ బయట తీసుకుంటే ఇది వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది. బట్ నాకు జుడియోలో 49 రూపీస్కే వచ్చింది, అందుకని తీసుకున్నాను. సో చాలా లైట్ వెయిట్లో ఉంది అండ్ మంచిగా యూజ్ అవుతుంది అనమాట. మనకి ఇన్స్టాంట్ గ్లో ఇవ్వడానికి ఈ ఫేస్ మాస్క్ అయితే చాలా బాగుంటుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి జుడియో వారి కాజల్ అనమాట. చూద్దాం ఎలా ఉంటుంది అని ట్రై చేద్దామని తీసుకొచ్చాను. సో ఇది వచ్చేసి 79 రూపీస్కి వచ్చేసింది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే లిప్స్టిక్స్ అనమాట. లిప్స్టిక్స్ మన దగ్గర ఎన్ని షేడ్స్ ఉన్నా ఇంకా కావాలనిపిస్తుంది. సో నేనైతే ఈ 3 షేడ్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పర్ఫ్యూమ్ ఒకటి తీసుకున్నానండి. ఇది వచ్చేసి మనకి లైట్ ఫ్రాగ్రెన్స్ ఉంది, అందుకని చెప్పేసి అందరికీ యూస్ చేయొచ్చు, అంటే కిడ్స్ అలాగే పెద్దవాళ్ళు కూడా యూస్ చేయొచ్చు అన్నట్టు ఇది తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెయిల్ పాలిషెస్ అండి. సో లైట్ కలర్ మనకి రేర్గా దొరుకుతాయి. అండ్ జుడియోలో నాకైతే ఈ కలర్స్ బాగా నచ్చాయి, అందుకని ఇవి తీసుకున్నాను. పర్పుల్, ఇది వచ్చేసి light orange, green shades అనమాట ఇవి. సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న ఫ్లక్కర్స్ అండి, వెన్నికి యూజ్ అవుతాయి, అలాగే నా హెయిర్ కూడా యూజ్ అవుతాయి అని చెప్పేసి తీసుకున్నాను. మంచిగా డ్రెస్సెస్లో మ్యాచ్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి లిప్ కేర్ అండి. ఇదంతా లిప్స్టిక్ ఉంటుంది, లిప్ బామ్ ఉంటుంది, అలాగే లిప్స్కి మనకి స్క్రబ్బర్ కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే స్క్రబ్ చేసుకొని తర్వాత లిప్ బామ్ యూజ్ చేసి తర్వాత లిప్స్టిక్ యూజ్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మనకి లైట్ కలర్లో ఉంటాయి. సో డైలీ వేర్ కింద యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగా హెల్ప్ అవుతాయి. మెయిన్గా వింటర్ సీజన్లో అయితే మన లిప్స్కి చాలా బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఐ షేడ్ అనమాట. కాజల్ వేసుకున్న తర్వాత మనం ఐ పైన వేసుకుంటే చక్కగా షైనింగ్ అయితే ఉంటుంది. పార్టీ వేర్ కింద యూస్ చేసుకోవచ్చు ఇది. సో ఇది కూడా నేను ఫస్ట్ టైం తీసుకున్నాను. ఎలా ఉంటుంది ఏంటి అనేది యూస్ చేసిన తర్వాత రివ్యూ అయితే షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నార్మల్ పర్ఫ్యూమ్ అనమాట, సెంట్ అంటారు కదా, సో అది. ఇది కొంచెం యూస్ చేసినా మనకి ఎక్కువ ఫ్రాగ్రెన్స్ వస్తుంది, అందుకని చిన్న బాటిల్ అయితే తీసుకున్నాను. ఇవండి నేను జుడియోలో తీసుకున్న కాస్మెటిక్స్, అలాగే కొన్ని డ్రెస్సెస్ అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా Meesho Haul అలాగే Zudio Haul మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని వ్యూ చేస్తుంటే ప్లీజ్ do subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye.